హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి panner biryani. Panner biryani కోసం ఈ బాస్మతి రైస్ అయితే నానబెట్టుకున్నా. ఈ నానబెట్టుకొని కూడా ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇప్పుడు ఇంకొక హాఫ్ అన్ అవర్ మనకు ఈ ఇవన్నీ కట్ చేసుకొని పోపు వేసుకునేసరికి ఇంకొక హాఫ్ అన్ అవర్ నానతాయి. ఇక ఆలోపు మీకు చూపిస్తా. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇట్లా వెడల్పాటి ఒక మూకుడు అయితే తీసుకోవాలి. నేను వెడల్పుగా మా నాకు మూకుడు ఉంటుంది కాబట్టి ఈ మూకుడిని అయితే తీసుకున్నా. గిన్నెలు అయితే కొంచెం దగ్గరికి ఇట్లా ఉంటాయి కదా, అందుకు కొంచెం మంచిగా కాదు. ఇట్లా వెడల్పాటి దాన్ని తీసుకుంటేనే చాలా బాగా అవుతుంది. ఈ ఒక వంద గ్రాముల ప పన్నీర్ తీసుకున్నా. ఇవి ఏంటంటే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి అంతే. పావు కిలో పోసుకున్నా బియ్యము, ఒక మీడియం సైజు రెండు టమాటాలు, ఒక ఎనిమిది నుంచి పది జీడిపప్పు, ఒక ఇట్లా గుప్పెడు, పిడికెడు అంటారా గుప్పెడు అంటారా పుదీనా, కొత్తిమీర కూడా అంతే తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు అయితే ఒక ఐదు ఆరు తీసుకున్నా. చూడండి ఏం వేసుకుంటానో నేను, ఎట్లా చేస్తానో, చాలా బాగా వస్తుంది ఇదైతే. ఒక్క టీ స్పూన్ అనుకోండి నెయ్యి వేసుకోవాలి. మనకు బిర్యానీలకు, పలావులకు వాటన్నింటికి నెయ్యి బాగుంటుంది. ఏ మళ్ళా మనం చేసుకున్న నెయ్యి కాబట్టి ఇంకా బాగుంటుంది. ఇంట్లో చేసుకుంటాం కదా నెయ్యి, ఇంకా బాగుంటుంది. ఒక్క పావు నూనె అయితే వస్తున్నా. ఇంకొక చిన్న కొంచెం అట్లా ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పోస్తాను అంతే. ఒక రెండు టేబుల్ స్పూన్లు అనుకోండి నూనె, ఒక టీ స్పూను నెయ్యి. ఇప్పుడు పోపు అయితే వేసుకుందాము. పోపుకు ఏమేం కావాలంటే ఈ రెండు బే లీవ్స్ అంటారు కదా, ఈ బిర్యానీ ఆకు, ఈ రెండు ఆకులు అయితే కావాలి. ఇది సాజీరా, ఇది సాజీరా, ఈ నాలుగు లవంగాలు, ఇది బండ పువ్వు, ఒక్క ఇంచు ఈ దాల్చిన చెక్క, ఒక మూడు ఇలాచి, కొంచెం ఇదిగోండి కొంచెం మనకు టమాటా వేసుకుంటున్నాం కదా, పన్నీర్ వేసుకుంటున్నాం కదా, అందుకోసం అని కసూరి మేతి వేసుకుంటున్నాం. చాలా బాగా వస్తుంది ఇది, చూడండి. ఈ హోల్ గరం మసాలా వేసుకోవాలి, ఈ బే లీవ్స్ కూడా వేసుకోవాలి. ఇవి ఆయిల్లో వేగితే చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేగితేనే టేస్ట్ మంచిగా వస్తుంది, వేగంది కొంచెం పచ్చి పచ్చిగా వస్తుంది. అది కొన్ని కర్రీస్లల్లో అట్లా బాగుంటుంది, దీంట్లోనైతే అట్లా అంత బాగా ఏమి ఉండదు. అందుకే ఫస్టే వేసుకుంటా నేను. ఈ పచ్చిమిర్చి బాగున్నాయి, కొన్ని కొన్నిసార్లు పసరు పసరు వాసన వస్తాయి కదా, అట్లా లేవు ఇవి, కొంచెం బాగున్నాయి, మంచిగా ఉన్నాయి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి ఇవి. మరి వీటిని ఏమంటారో తెలియదు నాకు. ఇప్పుడు పుదీనా వేసుకోవాలి. మనకు కొత్తిమీర వేగినా వేగకపోయినా బాగుంటుంది, పుదీనా మాత్రం వేగాలి, లేదంటే ఆ పచ్చిదనాన్ని అంత బాగుండదు, అది పచ్చిగుంటే బాగుండదు. ఇప్పుడు ఈ టమాటాలు ఈ కాజు కూడా వేసుకుంటున్నా. ఈ కాజు అయితే మంచిగా నూనెలా గోలి మనకు దీంట్లో ఉడికితేనే మంచిగా అనిపిస్తుంది అన్నమాట. కాసేపు అయితే మూత పెట్టుకుంటా, కొంచెం గోలినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఒక పావు టీ స్పూన్ అనుకోండి, పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్నది కూడా కొంచెమే కదా బియ్యము, అందుకు పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది.
దీంట్లో ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకు బిర్యానీ మసాలా. బిర్యానీ మసాలా వేసుకుంటేనే మనకు ఈ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడే వేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ కూడా కాదు, పావు టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ అంతే, చిటికేటంతా పావు టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. అలానే కొంచెం చికెన్ మసాలా ఒక స్పూన్కి వస్తే అంతే, బాగా ఏం వేసుకో అవసరం లేదు. ఇవి వేగినాయి అంటే కొంచెం నిలబడతాయి, అందుకే. ఇప్పుడు పన్నీర్ వేసుకోవాలి. పన్నీరు బిర్యానీకి అయితే కొంచెం ఫ్రెష్గా ఉంటేనే మంచిగా ఉంటుంది. మన కర్రీకి కొంచెం లేట్ అయినా ఏం కాదు, కానీ బిర్యానీకి అయితే చాలా ఫ్రెష్గా ఉండాలి, బాగుండాలి, బాగుంటుంది. అప్పుడు ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది. ఇవన్నీ కొంచెం మెత్తబడ్డాయి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఇప్పుడే వేసుకోండి, లాస్ట్కి వేసుకుంటే అంత బాగోదు బిర్యానీలలో. ఈ పన్నీర్ బిర్యానీలో లాస్ట్కి వేసుకుంటే అంత బాగోదు అనమాట. కొంచెం లోటు మీడియంలో పెట్టుకొని చేసుకోండి, అప్పుడే మంచిగా వస్తుంది మనకి. ఇప్పుడు గంట నుండి నాన్న బియ్యం అయితే వేసుకోవాలి. ఈ బిర్యానీ రైస్ అయితే చాలా బాగున్నాయి. ఓ బాగా కలపకండి, కొంచెం సునాయాసంగా కలపండి, ఎందుకైనా మంచిది. ఈ నాన్న బియ్యం బాగా ఓ వేసి వేసి రుద్దితే ఇట్లా విరిగిపోతాయి అన్నమాట. అట్లా రుద్దుకోకుండా కొంచెం మెల్లగా కలుపుకోండి. అంచుల పొంటి తీసి కొంచెం ఇట్లా వేసుకోండి.
నీళ్ళు వేడి చేసుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ కొంచెం ఉడకనట్టు అనిపిస్తుంది వేడి చేసుకొని వేసుకుంటే. కొంచెం పెద్దగా పెట్టుకొని ఇప్పుడు గ్లా ఈ గ్లాస్ కంటే కొంచెం తక్కువ తీసుకున్న బియ్యం, ఇవి రెండు గ్లాసుల నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇవి రెండు గ్లాసుల నీళ్ళు వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది, మంచిగా అవుతుంది మనకు. రైస్ కూడా చాలా బాగుంటుంది, మంచిగా అవుతుంది కూడా. ఇట్లా నీళ్ళు పోసుకున్నాక ఒక తిప్పు తిప్పండి, ఎందుకంటే కొంచెం అతుకున్నట్టయితే బియ్యము మనకు. ఇప్పటి వరకు మనమైతే సాల్ట్ వేసుకోలేదు, ఇప్పుడు సాల్ట్ని అయితే వేసుకుందాము. ఒక గ్లాస్కి ఒక టీ స్పూను ఉప్పు అయితే పడుతుంది. ఒక గ్లాస్ కంటే కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం తక్కువ వేస్తున్నా, టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ వేస్తున్నా. పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టీ స్పూను ఒక గ్లాస్కి టీ స్పూను చాలా బాగుంటుంది, ఉప్పు కరెక్ట్గా ఉంటుంది. ఇంకా మనం ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు, కరెక్ట్గా తినే వాళ్ళకు. తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి. ఇంకా ఇది మూత పెట్టుకోవాలి. ఈ పెద్ద మంట ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకోవాలి, తర్వాత మీడియం పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయింది చూస్తున్నా అందుకే. ఇదిగోండి కొంచెం ఉడుకు పట్టింది కదా, కొంచెం ఉడుకు పట్టినాక మీడియం అయితే చేసుకోవాలి, బాగా హైలో ఉంచొద్దు, మంట అడ్జస్ట్ చేసుకోవాలి. బాగా హైలో పెడితే బాగా పలక అవుతుంది, నీరంతా ఎవాపరేట్ అయిపోయి అస్సలు బాగోదు, అన్నం అయితే ఉడకదు. ఇంకా మీడియం పెట్టుకొని మూత అయితే పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మనం మీడియంలో పెట్టుకున్నాము, మీడియంలో పెట్టుకున్నాము. ఇగో ఇట్లా దగ్గరకు వస్తుంది. ఇప్పుడు మనం మొత్తం సిమ్లో పెట్టుకోవాలి. ఇంకా సిమ్లో ఒక టెన్ మినిట్స్, ఒక టెన్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి, సిమ్లో. ఇంకా సిమ్లో పెట్టేసిన మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్కి వస్తాను నేనైతే ఇప్పుడు ఇక్కడికి. ఇదిగోండి చాలా బాగా అయింది. ఒక్క ఐదు నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసి వదిలేసేయండి. ఒక్క ఐదు నిమిషాల తర్వాత ఎట్లుంటుందో చూపిస్తాను, చాలా బాగుంటుంది.
ఇదిగోండి, అప్పటికిప్పటికి ఎంత మార్పు ఉందో దీంట్లో, చాలా బాగా వస్తుంది. ఇట్లా మనం ఒక ప్లేట్ తీసుకొని ఇట్లా ఒక పన్నీర్ ముక్క, ఒక కాజు, దొరుకుతుందా కాజు చూద్దాం, దొరికితే వేసుకుందాం, లేదంటే లేదు. టేస్టీ టేస్టీ ఇదిగోండి కాజు దొరికింది. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో చూడండి. Tasty tasty panner biryani ready అయిపోయింది. చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు ఈ రైతాతో సర్వ్ చేసుకుంటున్నా. ఈ రైతా, ఈ panner biryani చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి చేసుకొని చూడండి. ఇలా హెవీగా కాదు, ఇట్లా మైల్డ్గా మంచిగా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది. ఇట్లా ఒకసారి చేసుకొని తినండి మీరు, మీకే తెలుస్తుంది, తొందరగా అరిగిపోతుంది. మనం ఎక్కువ ఎక్కువ మసాలాలు ఎక్కువ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి అరగదు, ఇట్లా తొందరగా అరుగుతుంది అన్నమాట. ఈ రైతాతో ఈ panner biryani చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Sathyavathi Bandari YouTube channel. Hype కూడా చేయండి, కొత్త ఫీచర్ వచ్చింది కదా హైప్ అనేది, హైప్ కూడా చేయండి. చూసే ముందు ఒక్క లైక్ చేసి చూడండి. మీరు ఒక్క లైక్ చేస్తే పది మందికి చేరు చేరుతుందన్నమాట నా వీడియో. అలాగే హైప్ కూడా చేయండి. సరేనండి, ఉంటాను. Sathyavathi Bandari YouTube channel.